ఇప్పుడు మనం వింటున్నది నిజంగా జరిగిన సంఘటన విజయవాడలో. విజయవాడ కనకదుర్గమ్మ పుట్టిల్లు కదా. నమ్మిన వారి ఇంట కొంగు బంగారమే ఆ అమ్మ. అక్కడ ఆవిడ చేసిన మహిమలు కోకొల్లలు. ఆవిడ ప్రతిరోజు విజయవాడ నగ సంచారం చేస్తూ దానికి గుర్తుగా ఇప్పటికీ ఎందరో కొండ మీద రాత్రి నిద్రించే వాళ్ళల్లో కొందరికి ఆవిడ కాలి గజ్జెల చప్పుడు వినబడుతుందని అంటూ ఉంటారు. 1955వ సంవత్సరంలో జరిగిన ఇది యథార్థ గాథ. విజయవాడలో ఢిల్లీ వెంకన్న అనే ఒక రిక్షా కార్మికుడు ఉన్నాడు. ఆయన అమ్మవారికి పరమభక్తుడు. తన కష్టం మీద బ్రతుకుతూ ఉండేవాడు. చాలా పేదవాడు. అప్పట్లో రోజులు మారాయి అనే సినిమా విడుదల అయింది. ఈయన రిక్షా కార్మికుడు కాబట్టి సినిమా హాల్ దగ్గర ఉండేవాళ్ళు ఎవరైనా వస్తే తన రిక్షా ఎక్కించుకొని వెళుతూ తన కుటుంబాన్ని ఆ డబ్బుతో గడుపుకుంటూ ఉండేవాడు. అలా ఉండగా ఒకరోజు అర్ధరాత్రి ఆట ముగిసే సమయంలో ఈయన మారుతి టాకీస్ సినిమా హాల్ దగ్గర ఉండగా సినిమా హాల్ లోపల నుండి ఒక పెద్ద ఆవిడ ఎర్రటి చీర, నుదుటన పెద్ద బొట్టుతో వచ్చి ఈ ఢిల్లీ వెంకన్న రిక్షా ఎక్కి ఇంద్రకీలాద్రి దగ్గర దింపమని అడుగుతుంది రిక్షావాడిని. అక్కడ నుండి ఆయన రిక్షాలో వస్తూ ఉండగా ఆవిడ మాట్లాడుతూ, బాబు అర్ధరాత్రి సమయమైంది కదా, మొత్తం చీకటిగా ఉంది కూడా, అర్ధరాత్రి దుర్గమ్మ గ్రామ సంచారం చేస్తుంటుందని అంటారు కదా, నీకేం భయం వేయటం లేదా అని చెప్పి వెంకన్నని అడుగుతుంది ఆ తల్లి. తల్లి దగ్గర బిడ్డలకి భయం ఎందుకు, మాకు ఆ దుర్గమ్మే ఉంది అంటూ ఆయన అంటాడు. కొంత దూరం వెళ్ళగా ఇంద్రకీలాద్రి గుడి రాగానే ఆయన రిక్షా ఆపి ఏ ఇంటి దగ్గరికి వెళ్ళాలమ్మా అని అడుగుతాడు. అప్పుడు వెనక నుండి ఏ సమాధానం లేదు. వెనక్కి తిరిగి చూడగా ఆవిడ రిక్షాలో ఉండదు. టూరా చూస్తుంటే పక్కనే ఉన్న అమ్మవారి గుడి మెట్లు ఎక్కుతూ ఉంటుంది ఆమె. అదేంటి అమ్మా డబ్బులు ఇవ్వలేదు అని గట్టిగా అంటాడు. నీ తలపాగాలో పెట్టాను చూడు అంటుంది ఆ అమ్మ. అందులో చూసుకోగా అమ్మవారి బంగారు గాజు 10 రూపాయల నోటు తలపాగాలో కనిపిస్తాయి ఆయనకి. వెంటనే ఆయనకి అర్థమైపోతుంది తన రిక్షా ఎక్కింది ఆ అమ్మలగన్న అమ్మ ఆ దుర్గమ్మ తల్లి అని. దాంతో ఒక్కసారిగా ఆనందంతో వెర్రి కేకలు వేయటం మొదలుపెట్టాడు రిక్షా ఆయన. చుట్టుపక్కల వాళ్ళు అందరూ పరుగు పరుగున వచ్చి ఏమైందని చెప్పి అడగగా వారికి జరిగింది చెప్తే అప్పుడు బ్రాహ్మణ వీధిలో ఉన్న వాళ్ళు వచ్చి ఆ వచ్చింది అమ్మవారే అని చెప్పి చెప్తారు. ఇలా ఎన్నో సంఘటనలు జరుగుతూ ఉంటాయి అక్కడ ఇప్పటికీ కూడా. ఈ సంఘటన అప్పటి ఆంధ్రకేసరి అనే పత్రికలో కూడా గాజు ఫోటోతో సహా వేశారట. తప్పకుండా ఇప్పుడు కూడా ఆ పత్రిక దొరికితే మీరు చూడవచ్చు. అది 1955వ సంవత్సరం అన్నమాట.
Maruti talkies cinema hall Vijayawada దగ్గర. ఇప్పటికీ ఆ థియేటర్ పేరు చెప్పుకుంటూ ఉంటారు అక్కడ వారు. ఆ రిక్షా అతను ఆ రిక్షా ఎవరిని ఎక్కనివ్వలేదట అప్పటి నుంచి. ఇది అమ్మవారి మహిమలు కొల్లలని చెప్పడానికి ప్రత్యక్ష నిదర్శనమనం. ఓం శ్రీ దుర్గాయ నమః.